Yeah!
Check check.
Already ఇచ్చారు కదా చెక్కులు ఇక్కడ ఇవ్వరు.
సో ఏంటి అంటే మీరు ఇప్పటి వరకు అసలు చెయ్యనివేంటి? ఒక యూట్యూబర్, ఒక హోస్ట్, అలానే ఒక యాక్టర్, ఒక హీరోయిన్, ఒక మంచి మామ్, ఇలా అన్ని రంగాల్లో అడుగుపెట్టి ట్రెండింగ్గా కనిపిస్తూ ఉంటారు. అండ్ మీ స్టైలింగ్, మీ బట్టలు ఇలా అడ్మైర్ చేస్తూ ఉంటారు మా ఆడవాళ్ళందరినీ కూడా. How you are managing all these, we want to know first.
Oh, thank you so much. నాకు ఒక దాంట్లో జాబ్ లేకపోతే ఇంకోటి చేస్తా, ఇంకో దాంట్లో లేకపోతే ఇంకోటి చేస్తా. ఖాళీగా మటుకు కూర్చోను నేను. వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు, I don't blame, I take over అంతే. అందుకే ఎక్కడ కనిపించినా నేనే ఉంటాను.
That's so amazing.
అయితే మిమ్మల్ని ఫస్ట్ టైం మేము మీ ఫస్ట్ సినిమా అనగనగా ఒక ధీరుడు, అందులో మిమ్మల్ని యక్షిణిగా చూసాము.
ఎక్కడ చూసి
మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ వెబ్ సిరీస్లో కనిపిస్తున్నారు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉండవు?
అది కంప్లీట్లీ డిఫరెంట్, ఇది completely different stories, but each have that same amount of depth in the character. కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నా కూడాను రామ్ వంశీ గారు రాయడం కానీ, తేజ గారు డైరెక్ట్ చేయడం కానీ, అండ్ then నాకు ఇది నరేట్ చేసినప్పుడు <laughs> నేను కాకపోతే ఇంకెవరు చేయలేరు అన్న ఫీలింగ్ కానీ అన్నీ వచ్చాయి నాకు. సో ఆ కాంబినేషన్ ఉండడం చాలా రేర్. దీన్ని ఇంకెలా బాగా చెయ్యొచ్చు, ఇంకెలా, you always want to improvise, but ఇక్కడ when it was this series I was just too excited. Each day ఒక కొత్త రైటింగ్, కొత్త ఫీలింగ్, కొత్త location, because it's not just fantasy అనమాట. It is ఈ రోజు it's like a socio fantasy. So that was really interesting. నా ఫీలింగ్స్ అన్నీ చెప్పాను. ప్రసాద్ గారు మటుకు ఎందుకో చాలా సీరియస్గా మాట్లాడారు. మరి we have very good cast, you didn't smile. అది మళ్ళీ ఇంకొకసారి చేపిద్దాం.
Lakshmi గారు, నాకు 100వ వ్యక్తి కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను, మీరేమైనా హెల్ప్ చేస్తారా?
రెడీగా, ఎంత అందంగా, అంత పొడుగ్గా, అంత హ్యాండ్సమ్గా నీకు ఇంకెక్కడ దొరకరు పాపం.
ప్రసాద్ గారు 100వ వ్యక్తి అని.
రెడీ
ప్రసాద్ గారు 100వ వ్యక్తిగా మీరు వెళ్ళడానికి Yakshini మీకోసం వెయిట్ చేస్తుంది.
అయితే యాక్చువల్లీ వద్దు, నా ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, రైటర్ని వదిలేసి మా కెమెరా గారిని అప్పచెప్తాను నేను. మళ్ళీ సెకండ్ సీజన్కి ఆయన ఒక్కరి మటుకు వేరే పెట్టుకుంటాం మేము. యా చూడు how handsome, ఆ నవ్వు చూడు, అలా
అలాగే.
వాళ్ళు మొహమాట పడితే ఇక్కడ మా అన్నలు ఉన్నారు, ప్రెస్ అన్నలు, వాళ్ళలోంచి కూడా 100వ వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
సిగ్గుపడతారు చూడని.
అన్న,
చాలా మంది ఉన్నారు అయితే.
వద్దు వద్దు, రోజు చూసి చూసి
డిజ్నీ హాట్స్టార్ రాశిలో పుట్టి ఆర్కా మీడియా నక్షత్రంలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా సూటబులే. మీరు చూడండి అమ్మాయి
వద్దు. ఆ మానవుడు ఎప్పుడు అందరు ఆడవాళ్ళ మీద కన్ను వేసి అందరితో ఫోటోలు దిగుతూ కనిపిస్తూ ఉంటాడు. ఈ మానవుడు నాకు అస్సలొద్దు.
క్యూ.
అన్నా, ఇది మరీ దారుణమైన మాట. మనం క్వశ్చన్ ఆన్సర్లో చూసుకుందాం ఆ పిల్లని.
అదిగో మా శివాజీడు క్లోజప్ పెట్టాడు. ప్రసాద్
ప్రసాద్ వదలడు ఎక్కడ. సో
ప్రసాదు
Thank you, thank you Lakshmi garu, thank you so much.
Thank you.
కాకపోతే నాకు తెలిసి మా అన్నలు అడుగుతారు ప్రశ్నలు, ఈ క్వశ్చన్. నాకు ఒక్క చిన్న డౌట్, యక్షినిగా ఉన్నప్పుడు మీరు మీ యాక్సెంట్ని ఎలా కంట్రోల్ చేస్తారు?
A, how will you ask me this question యార్? నేను చేసిన ప్రతి సినిమాకి డబ్బింగ్ చెప్పింది నేనే. నేను ఇంకో డబ్బింగ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి చెప్పలా. నాకు వచ్చిన ప్రతి అవార్డు నా టాలెంట్ మీద వచ్చింది కానీ ఇంకొకరి మీద పిగ్గీ బ్యాక్ అయ్యి రాలా. నా యాక్సెంట్ మామూలుగా ఎలా ఉంటుందో, ఏ క్యారెక్టర్కి ఎలా తగి ఉండాలో అలాగుంటుంది. ఇచ్చాను answer మీకు?
You are hard worker ma'am, I know you are hard worker. జనాలకు చెప్పించడానికి అంతే అడిగాను.
అక్కర్లేదు, జనాలకు ఆల్రెడీ తెలుసు about me.
ధన్యవాదములు, ఆసీనులు కండి.
Thank you. But I want to take this moment and thank all my cast members.
Okay,
Rahul, you're amazing. నాకు ఒక ఫుల్ సర్కిల్ మూమెంట్ లాగా అనిపించింది నీతో యాక్ట్ చేయడం మటుకు. మన డాడీస్ కలిసి యాక్ట్ చేశారు, సినిమాలు చేశారు. To see you on set, to act with you was a real honour. I wish you all the very best for your future. Vedhika, it was so much fun. We had a great time. మేమిద్దరం తనేం తింటుంది, తనేం తింటుంది. We were only looking at each other's food. I love it. I'm always nervous when I'm working with Ajay garu because ఆయన ఏం చేయనక్కర్లేదు, కెమెరా ఉంది, ఇలా నిలబడితే చాలు, మేము ఇంకెవరం కనిపించాం. And it's always exciting to work with a great actor because you think more, ఇంకా ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు. ఆ కాంబినేషన్ మన ఇద్దరికి పడినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. So thank you and thank you everybody. అందరికీ thank Madhu, thank you.
Lakshmi గారు,
సెట్లో అందరికంటే ఎక్కువ తిట్లు తిన్నది, అందరి మీద ఉన్న కోపం చూపించింది నేను మధు మీద.
ఎవరు?
అందరి ముందు నేను అపాలజీస్ చెప్పుకుంటున్నాను. ఇంకెవరు కనిపించేవాళ్ళు కదా, తను ఒకటే కనిపించేవాడు కాబట్టి. I love you Madhu, thank you.
Thank you.
Because తను చేసిన బట్టలు కానీ, జ్యువెలరీ కానీ, మా లుక్స్ కానీ, ఏది ఎక్కడ షాప్లో వెళ్ళి కొనలేదు. ఈచ్ పీస్ ఆఫ్ జ్యువెలరీ తన చేతులతో తను చేశాడు. మేము దగ్గరుండి ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అని. సో మేమందరం పడ్డ కష్టం ఒక ఎత్తు, మధు పడ్డ కష్టం ఇంకో ఎత్తు. Because మా అందరి లుక్స్ అంత పర్ఫెక్ట్గా ఉండడానికి. So I want specially thank Madhu today. And పాపం మా వంశీ గారు ఇంకా, I mean మా తేజ గారు ఇంకా నిద్రలేసినట్టున్నా. ఆయన రాత్రి పగల్లో మేము కష్టపెట్టాం. It's good to see you alive. I didn't think you would make it out of that series. <laughs> ఇంకెవరికి అందరికీ thank you, thank you.
ఈ Yakshini related dialogue ఒకటి, పవర్ఫుల్ డైలాగ్ ఏదైనా గుర్తులేదా?
Yakshini నుంచి
చాలా రోజులైందండి. వీళ్ళు విఎక్స్పెక్స్ అని 6 నెలలు తీసుకున్నారు.
చాలా రైటర్ గారు ఏదైనా చిన్న డైలాగ్ ఇస్తారా?
100వ మగాడు దొరకడం అంత సులభం కాదు మాయా.
మరి నేనేం అవ్వాలి?
అదే 101.
నేనున్నాను.
నా లోకానికి దారేలాగా?